హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Indian Home Cooking Channel. ఈరోజు మీకోసం పప్పు తోటకూర కర్రీ తయారీ అండి. ఫుల్ వీడియో చాలా చాలా బాగుంటుందండి. నెయ్యి వేసుకుని తింటే సూపర్గా ఉంటుంది. ముందుగా పావు కేజీ కందిపప్పుని తీసుకుని శుభ్రంగా ఏరుకోవాలండి. ఏరుకున్న తర్వాత నీటిలో ఇలా బాణీలో తీసుకుని నీటిలో 2 సార్లు కడుక్కుని ఇలా నిండాగా వేసుకుని నీళ్ళు కొద్దిగా చిటికెడు పసుపు వేసుకుని ఉడికించుకోవాలండి. పప్పు మెత్తగా అయ్యేంత వరకు ఉడికించుకోవాలి. దీనికోసం ఒక పావుగంట టైం పడుతుందండి. ఇవి తాలింపు సరుకులండి. జీలకర్ర, వెల్లుల్లిపాయలు, కరివేపాకు, ఎండుమిర్చి తీసుకుని పక్కన ఉంచుకోవాలి. ఇదిగోండి, పొయ్యి మీద ఉంచుకున్నాం కదండి, ఇలా తయారవుద్ది. ఉడుకుతూ ఉంటుందండి. కొంచెం నీళ్ళు వేసుకోవాలి. మొత్తం అంతా కొంచెం మునగాలండి. కొంచెం ఇలా మరుగుతూ ఉంటుందండి, ఉడికిపోద్ది. ఒకసారి గరిటెతో పైకి కిందకి తిప్పుకోవాలి. ఇదిగోండి, దగ్గరికి వచ్చేసింది. ఇది ఇలా ఉడుకుతూ ఉంటుందండి. మనం ఇప్పుడు ముందుగా తోటకూరను తీసుకుని శుభ్రంగా కడుక్కోవాలండి. ఇదండి తోటకూర, చాలా ఫ్రెష్ తీసుకోవాలి. ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేయండి. శుభ్రంగా కడుక్కోవాలండి. ఇలా రెండుసార్లు కడుక్కున్నాక ఇలా ముక్కలుగా కోసుకుని ఇలా మరొక బాణి ఉంచుకుని గరిటె నూనె వేసుకుని దోరగా వేపించుకోవాలండి, పచ్చివాసన పోయేంత వరకు. అలాగే మనం ముందుగా వండుకున్న పప్పులో వేసేసుకోవాలండి. ఇది వేసేసుకుని ఇలా వేసేసుకుని కొద్దిగా ఉప్పండి, అలాగే ఒక చెంచా కారం అండి వేసుకోవాలండి. వేసుకుని మొత్తం అంతా గరిటెతో ఒకసారి కలిగి తిప్పాలండి. మొత్తం అంతా కలిగి తిప్పితే ఇలా ఉంటుందండి. చాలా చాలా బాగుంటుందండి తోటకూర, పప్పు తోటకూర. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి కర్రీ. ఇప్పుడు మనం తాలింపు అండి. తాలింపు సరుకులు ముందుగా పక్కన పెట్టుకున్నాం కదండి, ఇవి తాలింపు వేయించుకోవాలండి. ముందుగా అదే బాణీలోకి ఒక గరిటె నూనె వేసి వెల్లుల్లిపాయలు దోరగా వేగాలండి. వేగిన తర్వాత జీలకర్ర, ఎండుమిర్చి, కరివేపాకు వేసేసుకోవాలండి. వేసేసుకుని మొత్తం అంతా దోరగా వేగిన తర్వాత మనం ముందుగా సిద్ధం చేసుకున్న పప్పు ఇందులో వేసేసుకొని తిప్పుకోవాలండి. కలిగి తిప్పుకోవాలి. మొత్తం అంతా వేసేసుకోవాలండి. మొత్తం అంతా ఇలా కలిగి తిప్పుకుంటే రెడీ అయిపోయినట్లేనండి. సూపర్ ఉంటుందండి. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఓకే అండి, మా వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.